హాయ్, మనం మళ్ళా టెర్రస్ గార్డెన్కి వచ్చాము. కొత్తగా కొన్ని మొక్కలు వచ్చాయి, పాత కొద్దిగా ఎదిగాయి. వాటన్నింటినీ ఒక టూ మినిట్స్లో మీకు చూపిస్తాను. ఇది తమలపాకుల చెట్టు. ఇది ఇంకా పెద్దగా అవ్వాల్సిన అవసరం ఉంది, బట్ బాగానే ఎదిగింది. ఈ మధ్యకాలంలో ఉండే వర్షాలకు బాగా ఎదిగింది. గుమ్మడి మొన్నే ఒక పది గింజలు తెచ్చి వేశాను, వాటిలో ఏడు వచ్చాయి. సో వాటిని ఈవేళ ఈ నాలుగు కుండీల్లోకి సపరేట్ చేశాను. టమాటా, మల్లె, చిక్కుడు, ఇందులో ఐదారు మొక్కలు వస్తున్నాయి ఈ టబ్లోను. ఇవన్నీ పెద్దవి ఎదిగితే కనుక మంచి పాత ఏర్పడుతుంది. ఇక్కడ కూడా తమలపాకులు ఉన్నాయి. వంకాయ, ఆల్రెడీ ఇక్కడ ఉన్న వంకాయల్ని కోసేసాను నేను. మల్లె, కాకరపాదు ఎదిగింది, చాలా చిన్న చిన్న పిందెల్లా ఉన్నాయి. ఇది ఆనప్పాదు పిందెలు వస్తున్నాయి. ఇది పచ్చిమిరప, మొన్నే ఒక పది పచ్చిమిరపకాయలు కోసాను. ఇది వంగ, ఇది కూడా వంకాయ పిందెలు వస్తున్నాయి. ఇది మందారం, ఇది చాలా పెద్ద పువ్వు వస్తుంది, హైబ్రిడ్ మందారం ఇది. ఇది దోస, ఇది కూడా దోసే. ఇది ఆకాకరపాదు, గడ్డి గులాబీ. ఇది బీరపాదు, చాలా పెద్దదిగా అయింది. చాలా మొగ్గలైతే చాలానే వచ్చాయి, కానీ వీటిలో నిలబడాలి.
మనకి బీర ఈ టబ్లో ఇంచుమించుగా ఒక ఏడెనిమిది మొక్కల్లో వచ్చాయి. ఆ ఏడెనిమిది వాటిని జాగ్రత్తగా పెంచుతూ వెళ్తే కనుక ఒక పెద్ద పాదు ఏర్పడుతుంది. ఇది కరివేపాకు. కరివేపాకు ఒక మెయిన్గా వేసి ఈ సీజన్కి అని చెప్పి బీర వేశాను. గోంగూర, వంకాయ, టమాటా, ఇది కూడా గోంగూర, వంకాయ. ఇది దానిమ్మ కాయలు ఉన్నాయి. వీటిని ఇంకా కొంచెం పెద్దవైన తర్వాత దానిమ్మకాయ, ఇది ఒక దానిమ్మకాయ, ఇది ఒక దానిమ్మకాయ. సో దానిమ్మకాయలు ఏడెనిమిది దాకా ఉన్నాయి. ఒక వన్ మంత్ పాటు ఇలా ఉంచితే బాగా వచ్చే అవకాశం ఉంది. టేబుల్ నిమ్మ, టమాటా, ఈ టమాటా ఇవి. గులాబీ, ఇది గులాబీ పువ్వు. రేపు కోసి ఫోటో పెడతాను దీన్ని. ఇది ఎల్లుండికి వస్తుంది. ఈ తైవాన్ జామ, ఇదిగో ఆల్రెడీ రెండు పిందులు వచ్చాయి. అండ్ ఇంకో పిండి ఉంది. ఇక్కడ కూడా ఇంకొక పిండి ఉంది. ఇది ఒక పిండి. ఒక నాలుగైదు కాయలు కాసే అవకాశం కనపడుతోంది. గులాబీ మొగ్గ. సో అక్కడున్న గులాబీ పూలు రేపు ఎల్లుండి వస్తే అవతల ఎల్లుండికి ఈ గులాబీ రెడీ అవుతుంది. సో ఇది పొట్ల ఆకులన్నీ త్రీ జీ కటింగ్ చేశాను. పొట్ల కూడా బాగానే పాకింది. సో పొట్ల పాదు బాగా అందుకుంది. ఇందులో మొత్తం నాలుగు మొక్కలు ఉన్నాయి పొట్ల. సో ఆ నాలుగు కనుక అందుకుంటే మనకి పొట్లపాదు కూడా బాగా కనపడుతుంది. సో ఇది దొండ. నిన్నే ఒక పది దొండకాయలు కోసాను. ఇంకా కొద్దిగా ఉన్నాయి.
ఇది ఆనప, ఇది టమాటా, ఇది వంగ, ఇది లోటస్. సో ఇంచుమించుగా చిన్న చిన్నవి పది ఆకుల దాకా వచ్చాయి లోటస్ మనకి. సో ఓవరాల్గా మన గార్డెన్ ఈ రకంగా ఉంది. సో మీ అందరూ కూడా నా టెర్రస్ గార్డెన్ చూడండి, సరదాగా ఎప్పుడైనా రండి, మీ విలువైన సలహాలు ఇవ్వండి. I wish you all the best. Be happy always. Bye bye. ఇంకో వర్షం పడుతోంది, లైట్గా చినుకులు స్టార్ట్ అయ్యాయి. ప్రాబబ్లీ ఒక టూ త్రీ డేస్ పాటు నేను ఈ మొక్కలకి నీళ్ళేం పోయాల్సిన అవసరం లేదు. సో మన గార్డెన్ యొక్క షేప్ ఇది, మంచి ఆహ్లాదకరంగా ఉంది. You all are you are all always welcome. సరదాగా వచ్చి నా మొక్కల్ని చూసి నాకు కొంచెంసేపు పొగిడి నేను ఇచ్చే టీ తాగి వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాను.